షారుఖ్ ఖాన్ బాలీవుడ్ బాద్షాగా పేరు పొందిన ఈ బడా హీరో అనారోగ్యానికి గురైనట్లుగా తెలుస్తోంది. దీంతో ఆయన కుటుంబ సభ్యులు వెంటనే అప్రమత్తమై ముంబైలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు అత్యవసర చికిత్స కోసం అమెరికాకు వెళ్లాలని సూచించినట్లుగా తెలుస్తోంది. దీంతో ఆయన యుఎస్కు పయనమవనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకు మా హీరోకి ఏం జరిగింది అంటూ ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇంతకు షారుఖ్ ఖాన్కి ఏం జరిగింది, ఆయన ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారనేది ఇప్పుడు తెలుసుకుందాం. బాలీవుడ్లో వరుస సినిమాలతో జోరు మీదున్న బాలీవుడ్ బాద్షా తాజాగా మరోసారి అనారోగ్యానికి గురయ్యారు. తాజాగా ముంబైలోని ఓ ఆసుపత్రికి వెళ్లగా వైద్యులు ఆయనకు ట్రీట్మెంట్ చేయగా కంటి నొప్పి సమస్యతో బాధపడుతున్నారని వైద్యులు తెలిపారు. అయితే మెరుగైన చికిత్స కోసం వెంటనే అమెరికా వెళ్లాలని డాక్టర్స్ చెప్పడంతో ఈ రోజు లేదా రేపు ఆయన యుఎస్ వెళ్లనున్నట్లు సమాచారం. అయితే షారుఖ్ ఖాన్ వెంట ఆయన సతీమణి గౌరీ ఖాన్, కుమారుడు ఆర్యన్ ఖాన్ కూడా అమెరికా వెళ్లనున్నట్టుగా తెలుస్తోంది. ఇకపోతే షారుఖ్ ఖాన్ రెండు వేల పద్నాలుగులో కంటి ఆపరేషన్ చేయించుకున్నారు. మళ్లీ పదేళ్ల తర్వాత తాజాగా మరోసారి ఈ సమస్య తిరగబెట్టడంతో ఆయన కుటుంబ సభ్యులు కంగారు పడుతున్నారు. అయితే ఈ హీరో ఉన్నట్టుండి ఆసుపత్రికి వెళ్లడం, త్వరలో అమెరికా వెళ్లనున్నారని తెలియడంతో ఆయన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. త్వరగా చికిత్స ముగించుకుని పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని ఆయన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఇదే వార్త నెట్టింట వైరల్గా మారుతోంది.